ఈ దువ్వాడ అనే పేరుని నేను చాలా డీసెంట్గా ఉచ్చరించేదాన్ని. ఒక టూ డేస్ నుండి జరుగుతున్న ఈ సోషల్ మీడియాలో డ్రామాలు చూస్తున్నప్పుడు దువ్వాడ శ్రీనివాసరావు ఎమ్మెల్సీ ఆయన నిర్వాహకం చూసిన తర్వాత నేను దువ్వాడ అనే పేరుని నేను నా పేరు నుంచి కట్ చేసేస్తున్నాను. ఇంత విచ్చలవిడితనమా, ఇంత బరితెగింప, సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నారు మీరు? అంటే మనుషులకి పశువులకి తేడా లేదా? చట్టాలు చేస్తే మాత్రం రెండేళ్ల నుండి భార్యకి డైవర్స్ ఇవ్వకుండా ఒక పది మందితో తిరిగిన ఒక బజార్ ఆడదాన్ని పట్టుకొని దానికి అడల్టరీ అని ఒక పేరు పెట్టి, do you know meaning of adultery? Lawyer అంటున్నావు, నువ్వే లా చేసావు, ఎక్కడ చేసావు లా నువ్వు? ఇలాంటి పనికి మాలిన నాయకులు వైఎస్ఆర్సీపీలో ఉండి ఎవరైతే పక్కలోకి బాగా పనికొస్తుందో అలాంటి వాళ్ళకి పదవులు ఇచ్చి, ఎవరైతే కష్టపడి పనిచేస్తారో వాళ్ళకి తొక్కేసి, వాళ్ళకి లేని పని మచ్చలు పెట్టి భయ భయభ్రాంతులు గురి చేసి మీరు చేస్తున్న నిర్వాహకము, మీ తాలూకా నాయకుడు మిమ్మల్ని ప్రోత్సహించే పద్ధతి, మీరు ఎంత ఎంత బరితెగి. చిడతల రజని, సారీ విడదల రజని గారు నిన్న ప్రెస్ మీట్లో చాలా పరివర్తన ఉంది మేడం గారికి. అంటే ఇక్కడ TDP లో ఉన్నప్పుడు మొక్కగా ఉండేవాళ్ళు, అక్కడికి వెళ్ళిన తర్వాత మహావృక్షం అయ్యారు. సోషల్ మీడియాలో మంచి హల్చల్ చేశారు, మంచి డ్రెస్ సెన్స్, నాలాంటి మహిళలకు చాలా స్ఫూర్తిదాయకంగా నిలిచారు. అక్కడి వరకు ఓకే. మేడం గారికి ఐదేళ్ళు పనిచేసిన ఆరోగ్య శాఖలో ఉన్న లొసుగులు ఆమెకు అర్థం కాలేదు. రెండేళ్ల కరోనాలో ఇండస్ట్రీస్ రూపంలోన, స్వచ్ఛంద సంస్థల రూపంలోన చాలా క్రోస్ ఆఫ్ ఫండ్ ఆరోగ్య శాఖకు వచ్చింది. సో వాటి లెక్కలు కూడా క్షుణ్ణంగా తాల్చకపోతే తమరి చేయికి అసలే చేతి వాటం చాలా ఎక్కువ అని అంటున్నారు. మీ చేతికి ఏమైనా ఒకవేళ అటువంటివి ఏమైనా అంటుంటే వాటిని ముందర improve yourself, then will decide what is what next.